నెల్లూరు నగరంలోని జ్యోతిరావు పూలే జయంతి వేడుకలలో భాగంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు Human Rights Organisation A P state president చిన్నారావు గారు, కమిటీ చైర్మన్ కందలగిరి బాబు, ఇతియా సంఘాలకు అధ్యక్షులు రవీంద్రబాబు, టి శ్రీనివాసులు, జివి రమణయ్య, పెంచలయ్య తదితరులు ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
జ్యోతిరావు పూలే వీరు ఇండియాలో మహారాష్ట్రలో పూణే దగ్గర ఉన్నటువంటి అక్కడ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తారీఖున గోవిందరావు అనే వారి సంతానంలో వచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు గారు పూలే. వీరు వాళ్ళ యొక్క వారసత్వంగా వారు ఒక పూలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి క్రమంలో వీళ్ళు తల్లి గారైనటువంటి ఈయనకి మూడో సంవత్సరంలోనే తల్లి గారు చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి చాలా కష్టపడి వాళ్ళ నాన్నగారైన గోవిందరావు వీళ్ళని చక్కగా చదివించడం జరిగింది. ఆ క్రమంలో మహాత్మా జ్యోతిరావు పూలే చాలా ఇబ్బందులకు, చాలా అవమానాలకు, ఆ రోజు మనువాద సిద్ధాంతాలకు లోబడినటువంటి గ్రామీణ వ్యవస్థలో చాలా ఇబ్బందులు జరిగినటువంటి ఈయన అలా చదువుకొని కష్టపడి ఎంతో వనరులు తీసుకొని ఈరోజు ప్రపంచంలోనే స్త్రీ సంక్షేమం కోసం ఈయన ఈయన టైంలోనే సతీ సహగమనం, స్త్రీ ఉన్నతి కోసం, వీళ్ళు చదువు కోసం ఈయన ఏర్పాటు చేసినటువంటి పద్దెనిమిది వందల నలభై ఏడులో ఈయన ఏర్పాటు చేసినటువంటి స్కూల్స్ ని ఆ రోజు ఓన్లీ పీషియా పీషియాలు భారతదేశంలో పీషియాలు పరిపాలిస్తున్న కాలంలో వీళ్ళు ప్రత్యేకంగా మహిళల కోసం విద్యా సంస్థలు ఏర్పాటు చేసి, వితంతుల కోసం విద్య వాళ్ళకు కూడా రక్షణ కోసం వాళ్ళకు ఒక హాస్పిటల్స్ ఏర్పాటు చేసి వీటన్నిటిని సమకాలంలో అందరికీ న్యాయం చేయాలనే క్రమంలో తన సొంత భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించి భారతదేశంలోనే మొట్టమొదటి టీచర్గా ప్రతిభ పొందినటువంటి సావిత్రిబాయి పూలేని ఏర్పాటు చేసి భారతదేశంలో ప్రతి మహిళకు విద్య అవసరం, ప్రతి శిశువుకి సంక్షేమం అవసరం అని చెప్పి ఆ రోజుల్లోనే మహాత్మా జ్యోతిరావు పూలే ముందు చూపుతో అవన్నీ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ రోజు భారతదేశంలో మహాత్ములు అనిపించుకునే వాళ్ళకంటే మహాత్మా గాంధీ వీళ్ళందరికంటే కూడా వంద సంవత్సరాల ముందే మహాత్ముడు, జనాలలోనే మహాత్ముడు మహాత్ముడు అని చెప్పుకున్నటువంటి బాబా జ్యోతిరావు పూలే మహాత్ముడు అని పేరు గడించినాడు. అలాంటి చేసినటువంటి త్యాగాల ఫలితంగా ఈ రోజు భారతదేశంలో ఈ మహిళలు చదువుకుంటున్నారంటే, వితంతు వివాహాలు, బాల్య వివాహాలు పోయినాయంటే ముఖ్యంగా మన జ్యోతిరావు పూలే పుణ్యమే. అదే విధంగా ఈ రోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా నాకు ఈ ప్రపంచంలో ఎవరైనా గురువు ఉన్నారంటే అది ఏకైక మహాత్మా జ్యోతిరావు పూలే గారి అని చెప్పి ఆయన కూడా అంత మేధావి కూడా మహాత్మారావు మహాత్మా జ్యోతిరావు పూలే శిష్యుడు నేనని చెప్పుకోవడానికి కూడా ఈరోజు చాలా గర్వంగా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ వారికి, డిక్కీ వారికి, టీచర్ అసోసియేషన్ అందరికీ కూడా thank you very much. Thank you, thank you.
తేదీ జ్యోతిరావు పూలే జయంతి జరుపుకోవటం భారతదేశంలో ఇది ఒక ఆనవాయితీగా ఉంది. అందుకని దానిలో భాగంగా ఈరోజు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మేము ఈరోజు వాళ్ళ ఆదర్శమూర్తులైన జ్యోతిరావు పూలే గారికి, సావిత్రిబాయి పూలే గారికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే మహారాష్ట్రలోనే జన్మించారు. అప్పటి నుండి వాళ్ళు పూల వ్యాపారం చేసుకుంటూ బ్రతక జీవనాధారం చేసుకుంటూ ఉన్న సమయంలో వారి ఇంటి పేరు కూడా పూలే అనే మార్పిడి జరగడం కూడా జరిగింది. పూలే గారు ఒక సామాజిక సంఘ కార్యకర్త, మహిళ ఉద్ధారకుడు, మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి ఈరోజు మహిళలు చదువుకున్న చదువుకున్నారంటే అది జ్యోతిరావు పూలే త్యాగమేనని మేము ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జ్యోతిరావు పూలే అయితేనేమి, సావిత్రిబాయి పూలే అయితేమి మహిళల చదువుల కోసం అనేక ఇబ్బందులను ఎదుర్కొన్న ఎదుర్కోవడం కూడా జరిగింది. ఈరోజు మహిళలు గర్వంగా అన్ని రంగాల్లో కూడా ముందున్నారంటే దానికి ఆదర్శం సావిత్రిబాయి పూలే అని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. మహిళలు అణగారిన వర్గాలు ముందుకు రావాలనే ఉద్దేశంతో ఆ రోజు సత్య శోధక్ అనే ఒక సమాజాన్ని కూడా ఏర్పాటు చేసి దాంట్లో అన్ని కులాలను కూడా కలుపుకున్న త్యాగశీలి జ్యోతిరావు పూలేని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. జ్యోతిరావు పూలే ఆశయాల కోసం ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ మేము పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులకు, అలా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.